హాయ్ అండి అందరికీ. Good morning. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. మా మల్లె చెట్టు చూసారా ఎంత బాగుందో, ఎన్ని పూలు వచ్చాయో చూడండి. కోయటానికి కూడా టైం సరిపోవట్లేదు. చాలా బాగా పూస్తుంది పూలు. ఈ చెట్టు వేసి కూడా పది సంవత్సరాల పైనే అవుతుంది. మా మ్యారేజ్ కంటే ముందే వేశారు మా అత్తయ్య. చాలా బాగా పూస్తుందండి పూలు. ఇప్పటికి కూడా టెన్ ఇయర్స్ పైనే అవుతుంది. ఈ పూల సీజన్ వచ్చిందంటేనే చాలు నాకు నా చిన్నప్పటి డేస్ చాలా బాగా గుర్తొస్తాయి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో మల్లె చెట్టు లేదు. మా ఫ్రెండ్స్ ఏమో అందరూ పూలు పెట్టుకొని వచ్చేవాళ్ళు. మా ఇంటి దగ్గర ఏమో చెట్టు లేదు. ఈ సీజన్లో పూలు అమ్మడానికి మా ఇంటి దగ్గర ఒక ముసలావిడ వచ్చేది, రోజు వస్తుందండి. కానీ మా అమ్మ ఏమో ఇంటి దగ్గర ఉండేది కాదు, పనులకి వెళ్ళేది. పూలు అమ్మ ఆమెకి రేపు ఇస్తామని చెప్పి తీసుకునే వాళ్ళమే. నాకు అప్పుడు పూలు కట్టడం కూడా రాదండి. మా ఇంటి దగ్గర పెద్దమ్మ వాళ్ళకి ఇచ్చి కట్టించుకునేదాన్ని. వాళ్ళు చాలా బాగా కడతారు, చిక్కగా నీట్గా కడతారు. మా అమ్మ కూడా అంత నీట్గా కట్టదంటే దూరం దూరంగా వస్తాయి పూలు. రోజు పెద్దమ్మ వాళ్ళని అడిగి ఏం కట్టించుకుందాంలే చిన్నగా నేనే పుల్లలతోటి కట్టడం నేర్చుకున్నాను. ఇప్పుడు చూడండి చాలా బాగా వచ్చాయి నాకు పూలు కట్టడము. చాలా నిండుగా బాగా సూపర్గా కట్. నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Bye bye.